Hi friends, welcome back to five star rating kitchen. ఇంటికి గెస్ట్లు సడన్గా వచ్చినప్పుడు ఏం చేయాలో తోచదు కదా, అలాంటప్పుడు ఇలాగా గోధుమ పిండి పల్లీలతో కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో ఒక స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఈ సోంపు వేయడం వల్ల మనకి ఈ రెసిపీ మంచి టేస్ట్ వస్తుంది. లవంగాయలు ఒక రెండు వేసుకోండి. దాల్చిన చెక్క చిన్న ముక్క, మరీ పెద్ద సైజు కాకుండా చిన్నగా ఉండేలాగా చూసుకోండి. అనాస పువ్వు ఒకటి, ధనియాలు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. మిరియాలు ఒక స్పూన్ వేసుకోండి. ఈ మిరియాలు వేయడం వల్ల ఘాటు ఘాటుగా చక్కగా మనకి ఫ్లేవర్ అంతా కూడా మంచిగా ఉంటుంది. ఇంకా చలికాలంలో కూడా మిరియాలు వేస్తే ఆరోగ్యానికి కూడా మంచిది. యాలక్కాయలు ఒకటి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం బరకగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా చేసుకొని ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. మసాలా పొడి రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. దానిలో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూను నెయ్యి కానీ నూనె కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నెయ్యి వేస్తే మాత్రం మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉప్పు నెయ్యి కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ గోధుమ పిండి మనం ఎలా చపాతీలకు కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను, కావాలనుకుంటే మైదాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత మనకి స్మూత్గా ఉండాలి. చేతికి ఇలాగ అంటుకుంది కదా, అంటే మనకి పిండి అనేది మనకి మెత్తగా ఉన్నట్లు. అంతా దగ్గరికి అనేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు అలానే వదిలేసుకోండి. మనం పొయ్యి మీద కళాయి పెట్టుకుందాం. కళాయి హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీల్ని మనం దోరగా వేయించేసుకోవాలి. మనకి పల్లీలు ఎలాగ చట్నీకి వేయించుకుంటామో అలా వేయించేసుకొని ఈ పల్లీలన్నింటినీ కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో పల్లీల మీద తొక్కంతా తీసేసుకొని పల్లీల్ని మిక్సీ చేసుకోవాలి. ఈ పల్లీ పొడిని కూడా మనం మరీ మెత్తగా కాకుండా దీన్ని కూడా మనం బరకగానే మిక్సీ చేసుకోవాలి. ఇలా బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే పాన్లో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం మనకి వేగాలి, ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి. వేయించిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
నెక్స్ట్ మనం పచ్చిమిరపకాయలని మూడు తీసుకొని వీటిని కూడా మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని ఒక నిమిషం పాటు వేయించేసుకుందాం. ఇలా ఒక్క నిమిషం వేయించిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. అప్పటికప్పుడు దంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నట్లయితే మనకి మంచి టేస్ట్గా ఉంటుంది, ఇంకా ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయించేసుకోండి. ఇలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ మసాలా పౌడర్ తయారు చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసేసుకోవాలి. ఇక్కడ మనం చేసుకునేది డ్రైగానే ఉంటుంది, వాటర్ అసలు యాడ్ చేయ అవసరం లేదు. ఈ మసాలా పౌడర్ అంతా వేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఆల్రెడీ మిరియాలు వేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువ వేసుకోకండి. పసుపు పావు స్పూను. ఇప్పుడు ఈ కారం అంతా కూడా పచ్చివాసన పోయే వరకు రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాం కదా పల్లీల్ని, ఆ పల్లీ పొడిని కూడా దీనిలో వేసేసుకోవాలి. పల్లీ పొడి వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఒక మూడు నిమిషాల పాటు బాగా వేయించేసుకోండి. పల్లీలు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను ఆ ఛానల్లో పల్లీలతో చాలా వెరైటీ వెరైటీ రెసిపీలు తయారు చేశాను. కావాలనుకున్న వాళ్ళు మీరు ఛానల్లోకి వెళ్ళి చాలా రెసిపీల్ని ట్రై చేయండి. ఇప్పుడు ఈ మొత్తం అంతా కలిపిన తర్వాత కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా దీన్ని చల్లారనివ్వండి. ఇక్కడ మనం డ్రైగానే తయారు చేస్తున్నాము, అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు, ఇలానే ఉంచేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ పిండి కలిపి ఉంచుకున్నాం కదా గోధుమ పిండిని, ఒకసారి మూత తీసి రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్లా తయారు చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోండి. లేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ తీసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే పెద్ద సైజు బాల్స్లా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మనం చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకుంటున్నాము. వీటిని అన్నింటినీ ముందే తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దలన్నీ కూడా మనం చిన్న సైజు చపాతీలు చేసుకోవాలి. ఒక్కొక్క దానికి రెండు చపాతీలు చేసుకోవాలి. ముందు ఒక చపాతీని తీసుకొని మనం ఏ షేప్లో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ని కట్ చేసుకోవచ్చు. చపాతీని మనం ఈ సైజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ కానీ లేదంటే ఒక గిన్నె షార్ప్గా ఉన్నదాన్ని తీసుకోండి. షార్ప్గా ఉన్న బౌల్ తీసుకొని కట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల మనకి లోపలంతా కూడా మనకి సమానంగా లేయర్ అంతా కూడా సమానంగా వస్తుంది. మరీ లావుగా కాకుండా సన్నగా ఉంటుంది. మరీ పలచగా చేసుకున్నాం అనుకోండి మనకి పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి కట్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా సైజులో వస్తాయి. ఇలాగ మొత్తం రెండు తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసుకున్న స్టఫింగ్ని దీని మధ్యలో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీనిపైన మనం రెండో చపాతీని తీసుకొని క్లోజ్ చేసేయండి. ఇప్పుడు రెండు పెట్టేసుకున్న తర్వాత ఫోర్క్ తీసుకొని డిజైన్లా కావాలనుకున్న వాళ్ళు ఉంటే ఫోర్క్తో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి చుట్టూరు కూడా డిజైన్ వస్తుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదంటే పిల్లలకి స్నాక్స్లా తయారు చేసినప్పుడు ఇలా చేసి పెట్టండి. చూడ్డానికి బాగుంటుంది కాబట్టి మనకి వద్దనకుండా కూడా తినేస్తారు. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాగా పక్కన పెట్టుకోండి. లేదు పెద్ద సైజు డిన్నర్లో తయారు చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే పెద్ద సైజు బాల్ తీసుకొని దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు చపాతీలా తయారు చేసుకొని వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. చపాతీకి ఎలా ఫోల్డింగ్ చేస్తామో అలా చేసేసుకోవాలి ఫస్ట్. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక లేయర్లాగా తీసుకొని లోపల మనం స్టఫింగ్ వేసుకోవాలి. ఇలా స్టఫింగ్ వేసుకొని మనం చుట్టూరు కూడా మనం క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత నార్మల్గా మనం చపాతీలు ఎలా తయారు చేసుకుంటామో అలాగా చపాతీని చేసేసుకోవాలి. జాగ్రత్తగా పిండి చల్లుకుంటూ చపాతీలా చేసుకోవాలి, లేదంటే లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా మనం చపాతీని తయారు చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి, దోశ ప్యాను. అది హీట్ అయిన తర్వాత ఆల్రెడీ చిన్న చిన్నవి తయారు చేసుకున్నాం కదా, వాటిని వేసేసుకోండి. ఒక్కొక్కటి అవసరం లేదు, మనకి పాన్కి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు వేసుకుంటాను, ఇంకా ప్లేస్ ఉంది, మూడు నాలుగు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలాగే కాల్చేసుకోవాలి. లేదు డీప్ ఫ్రై కావాలనుకున్న వాళ్ళు ఉంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రై చేసినట్లయితే మనకి సేమ్ మనకి సమోసా ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రెండు వైపులా కూడా ఎర్రగా అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పెద్ద సైజు పరోటాలా తయారు చేసుకున్నాం కదా, దాన్ని కూడా మనం ప్యాన్లో వేసేసుకొని రెండు వైపులా ఈవెన్గా కాల్చేసుకొని దాన్ని కూడా తీసుకోండి. నైట్ డిన్నర్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఇది చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఇప్పుడు రెండు వైపులా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనకి పరాటా కూడా రెడీ అయిపోయింది. దీన్ని మనం పెరుగుతో సర్వ్ చేసుకున్నట్లయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. లేదు రైతా తయారు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే ఒక స్పెషల్ రైతా కూడా తయారు చేస్తాను. ముందు వీటిని మనకి లోపల ఉన్న స్టఫింగ్ ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, మనకి లోపలంతా కూడా స్ప్రెడ్ అయ్యి ఉంది. చపాతీలో కూడా మనం పెట్టుకున్నాం కదా స్టఫింగ్, ఒకసారి చూడండి, ఒకసారి మొత్తం చపాతీ మొత్తానికి కూడా మనకి స్ప్రెడ్ అయిపోయింది. అందుకే దీనికోసం మనం పేరు పెట్టింది అయితే పల్లీ పరాటా అని పేరు పెట్టాను. మీకు ఏదైనా పేరు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అసలు మనకి ఏ రైతా పని లేకుండానే ఇలానే తినేయొచ్చు. లేదు రైతా కావాలనుకున్న వాళ్ళంటే సింపుల్గా పెరుగుతో తినండి. లేదు ఇంకా టేస్ట్గా కావాలి, ఇంకా టైం ఉంది అనుకున్న వాళ్ళు ఉంటే నేను మీకు ఒక రైతా తయారు చేసి చూపిస్తాను, దాన్ని తప్పకుండా ట్రై చేయండి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. దానిలో హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి.
జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కరివేపాకు ఒక రెమ్మ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూన్ వరకు కారం వేసేసుకోండి. ఇప్పుడు ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక బౌల్ తీసుకోండి. దానిలో ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి. ఇక్కడ గడ్డ పెరుగు ఉంటే గడ్డ పెరుగు తీసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పెరుగంతా కూడా మనం క్రీమ్ లాగా తయారు చేసుకోవాలి. బేటర్ ఉంటే బేటర్తో కానీ స్పూన్తో కానీ రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి ఉంటే మిరియాల పొడి జల్లేసుకోండి. ఇలా జల్లుకున్న తర్వాత ఆల్రెడీ మనం వేయించి ఉంచుకున్నాం కదా జీలకర్ర కారం, దాన్ని దీనిలో వేసేసుకోండి. చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం రైతాని. ఇది మనకి ఈ పరాటాలకే కాకుండా బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe my channel. Thank you. Thank you for watching five star rating kitchen.